Hello guys, welcome back to our channel Reddy తో Kriti. మా ఊర్లో శివాలయం దగ్గర ధ్వజస్తంభ ప్రతిష్ట అని చెప్పా కదండి. ఆ రోజు నైట్ అయితే ఇట్లా చెక్క భజన వేశారు. నెక్స్ట్ డే అయితే అన్నదానం నిర్వహించారండి. టూ డేస్ కూడా అన్నదానం పెట్టారు. ఇది నెక్స్ట్ డే బ్లాగ్ అండి. ఫస్ట్ రోజు అన్నదానం జరిగింది, సెకండ్ రోజు కూడా అన్నదానం జరిగింది. టూ డేస్ మొత్తం సెలబ్రేషన్స్ అయితే టూ డేస్ జరిగినాయి. మళ్ళీ తర్వాత రోజు నెక్స్ట్ డే రోజు అయితే ఇలా బృందావన్ ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేశారండి. వీళ్ళు మణికంఠ ఈవెంట్స్ మైదుకూరు. ఈ బృందావనం ప్రోగ్రామ్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. బృందావనం ప్రోగ్రామ్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారనుకుంటా. చాలా బాగా చేశారండి వీళ్ళు. రామాయణంలోని కొన్ని ఘట్టాలను చాలా అసలు మనం స్వయంగా రాముల వారి వివాహం చూస్తున్నామా అంత అనుభూతి చెందేలాగా యాక్ట్ చేశారండి. ఇలాంటి వాళ్ళకు సినిమాలలో అవకాశాలు ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది. కానీ ఎందుకు ఇస్తారంటే దేనికైనా రికమెండేషన్స్ ఇవే పనికొస్తాయి. కానీ సొంత టాలెంట్కి ఈ కాలంలో అయితే తావు లేదని అనుకోవాలి. వాళ్ళ నటన అంత అద్భుతంగా ఉందండి. నిజంగా రాముల వారు సీతమ్మ వారు వచ్చే వాళ్ళ మన కళ్ళ ముందు వాళ్ళ వివాహం చేసుకున్నారా అన్నట్లు అంత అద్భుతంగా అయితే నటించారండి వాళ్ళు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ప్రోత్సాహమే నాకు బలం అండి. మీరు ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి కళ కళాకారులనేనండి మనం ప్రోత్సహించాల్సింది. ఇలాంటి కళలు ఈ ఈ కాలంలో చాలా కనుమరుగవుతున్నాయి. ఏదైనా సెలబ్రేషన్ అంటే ఇప్పుడు ఏమనుకుంటారు, ఢీ టెన్ వాళ్ళు డీలో యాక్ట్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళని పిలిపించి డ్యాన్సులు వేయించడం, ఏంటేంటో రికార్డ్ డ్యాన్సులు అంట, ఇలా ఏంటేంటో అన్నీ ఇప్పుడు వచ్చిన కాలానుగుణంగా అసలు ఇలాంటి కళ కళలు అయితే మన మను కనుమరుగైపోతున్నాయి. ఇలాంటి కళలను మనమే ప్రోత్సహించాలి. ఏంటైనా సెలబ్రేషన్స్ జరిగినప్పుడు ఇలాంటి వాళ్ళని పిలిపించి యాక్ట్ చేపిస్తే వాళ్ళకు కొంచెం మనము ప్రోత్సాహించినట్లుంటుంది. అలాంటి క కళలు అనేటివి కనుమరుగైపోకుండా కాపాడిన వాళ్ళం కూడా అవుతాము. ఇలాంటి కళలు చాలా మంచిగా ఉంటాయి. ఈ ఆంజనేయ స్వామి క్యారెక్టర్ వేశారు కదండి, ఆయన చాలా బాగా యాక్ట్ చేశారు. ఆయన స్టేజ్ మీద నుంచి కిందికి దిగగానే పిల్లలంతా భయపడి పరిగెత్తేశారు.